క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరొకసారి దేవుని వాక్యం పరిచర్య చేసే అవకాశం కలుగు చేసినందుకు నేను దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈరోజు నేను అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము తొమ్మిది నుండి ఇరవై ఐదు వచనాలు మీద ధ్యానం చేద్దాం అనుకుంటున్నాను. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము తొమ్మిది నుండి ఇరవై ఐదు వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ ఒక వ్యక్తిని మనం చూస్తున్నాము. అతను దేవుణ్ణి ప్రొఫెస్ చేస్తున్నాడు, దేవుణ్ణి ఒప్పుకుంటున్నాడు, కానీ దేవుణ్ణి పొందలేదు అతను. మనం చాలా సందర్భాల్లో ఒక్కొక్క సీజన్లో కాసే పళ్ళని ఆ సీజన్లో కొనుక్కుంటూ ఉంటాం. మామిడి పళ్ళు దొరికే సీజన్లో మామిడి పళ్ళు కొనుక్కుంటూ ఉంటాము. సీతాఫలాలు దొరికే టైంలో సీతాఫలాలు, దానిమ్మకాయలు దొరికే టైంలో దానిమ్మ పళ్ళు, ఇలాంటివి కొనుక్కుంటుంటాం. అవి కొన్నప్పుడు అప్పుడప్పుడు బయటికి చాలా బాగా కనపడతాయి. ముఖ్యంగా ఈ పుచ్చకాయలు లాంటివన్నీ కూడా బయటికి చాలా బాగా కనపడతాయి. కానీ లోపల అప్పుడప్పుడు కొనుక్కుని ఇంటికి వచ్చిన తర్వాత అంత మంచిగా ఉండకపోవచ్చు. అదేవిధంగా ఏదైనా వస్తువు మనము ఈ మధ్య ఆన్లైన్ షాపింగ్ ఎక్కువైంది కాబట్టి ఆన్లైన్లో ఏదైనా వస్తువు కొన్నప్పుడు వాళ్ళు ఫస్ట్ చూపించిన వస్తువు చాలా బాగుంటుంది ఆన్లైన్లో, మన ఇంటికి వచ్చేటడికి ఆ వస్తువు అంత బాగోదు, చూపించినంత ఇదిగా ఉండదు. ఆ విధంగా మనము చాలాసార్లు మోసపోతూ ఉంటాం. వ్యక్తుల విషయంలో కూడా అంతే, బయటికి చాలా మంచివారిలా కనపడుతూ ఉంటారు, కానీ వారు లోపల అంత మంచివారిగా ఉండరు. చాలా కపట బుద్ధి కలవారుగా ఉంటూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. ఈ అపోస్తుల కార్యముల ఎనిమిదో అధ్యాయం తొమ్మిది నుండి ఇరవై ఐదు వచనాల్లో అలాంటి వ్యక్తి ఒక వ్యక్తిని మనం చూస్తున్నాము. అతను సొంతగా కూడా రక్షింపబడ్డాడు అనుకున్నాడు. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా, తన పరిచయం ఉన్న వాళ్ళందరూ కూడా తన నిజంగానే రక్షింపబడ్డాడు అనుకున్నారు. కానీ కొంతకాలం తర్వాత అతని నిజ స్వరూపం బయటపడింది. ఆ వ్యక్తి పేరు సీమోన్. ఇదే అపోస్తుల కార్యముల ఎనిమిదో అధ్యాయంలో ఒకటి నుండి నాలుగు వచనాలు చూసినట్లయితే, స్టెఫను మరణించిన తర్వాత సౌలు యెరూషలేములో ఉన్న విశ్వాసులందరినీ కూడా చంపడానికి ప్రయత్నం చేస్తాం మనం చూస్తున్నాం. అలాంటి సందర్భాల్లో చాలామంది విశ్వాసులు వేరు వేరు ప్రాంతాలకు వెళ్ళిపోయారు. కొంతమంది సమరయ ప్రాంతానికి కూడా వెళ్ళటం జరిగింది. మన ప్రభువారు ఆరోహణం అవ్వకముందు అపోస్తుల కార్యంలో ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఆయన శిష్యులందరినీ కూడా ఆయన యొక్క మరణము పునరుద్ధానము గురించి యెరూషలేము, యూదియా, సమరియా మరియు భూమి నలుమూలల వరకు కూడా అది వ్యాపింపజేయమని ఆజ్ఞాపించడం మనం చూస్తున్నాం. ఈ విధంగా మరి శిష్యులు సౌలు యొక్క బాధ తట్టుకోలేక అక్కడ నుండి పారిపోయినప్పుడు దేవుని వాగ్ వాగ్దానము నెరవేరినట్టుగా మనం చూస్తున్నాము. సమరయకు కూడా వాళ్ళు వెళ్ళటం చూస్తున్నాం. వీరు సమరయకి వెళ్ళినప్పుడు అక్కడ వాక్యము అక్కడ పంచుకున్నారు వాళ్ళు, విశ్వాసులు అందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు గురించి అక్కడ తెలియజేశారు, సువార్త ప్రకటించారు వాళ్ళు. అక్కడ జరిగింది ఏంటంటే, మనకి ఎప్పుడు ఎలాగైతే పళ్ళల్లో మంచి పళ్ళు ఉంటాయి, చెడిపోయిన పళ్ళు ఉంటాయో, వస్తువుల్లో ఒరిజినల్ ఉంటుంది, డూప్లికేట్ ఉంటాయో, ఆ విధముగా కూడా ఇక్కడ దేవుని యొక్క ఆ సువార్త ప్రకటించినప్పుడు ఫలించింది ఆ సువార్త. దాంతోపాటు కొంచెం ఇమిటేషన్ ఫ్రూట్స్ కూడా వచ్చినాయి అన్నమాట. నిజంగా ఫలించకుండా కూడా ఫలించినట్టుగా కనపడిన, అంటే దొంగ విశ్వాసుల్లాగా కూడా తయారైనట్టుగా మనం చూస్తున్నాము. ఈ అపోస్తుల కార్యముల్లో ఎనిమిదో అధ్యాయంలో మనము ఇద్దరిని చూస్తూ ఉంటాం. తొమ్మిది నుండి ఇరవై ఐదు వచనాల వరకేమో ఈ గారడి చేసే సీమోను చూస్తూ ఉంటాము. ఇరవై ఆరు నుండి నలభై వచనాలు చూసినప్పుడు ఐథోపియా దేశానికి సంబంధించిన ఒక నపుంసకుడిని చూస్తూ ఉంటాము. ఈ మొదటి తొమ్మిది నుండి ఇరవై ఐదు వచనాల్లో ఈ మోసగాడిని లేకపోతే గారడీ చేసేవాడిని సువార్త సవాలు చేయటం మనం చూస్తున్నాము. అదే ఇరవై ఆరు నుండి నలభై వచనాల్లో వాస్తవముగా సువార్తని వెతుక్కుంటూ ఉన్న వ్యక్తిని మనము చూస్తామన్నమాట, ఆ ఐథోపియా నపుంసకుడు. ఈరోజు మనము ఈ గారడీ చేసే సీమోన్ యొక్క లైఫ్ తీసుకుని తన యొక్క మూడు విషయాల్ని గమనించి మనము మనం ఏ విధంగా జాగ్రత్త పడాలి, ఏ విధంగా మనము మనుషుల్ని గుర్తించాలి, మనము కూడా నిజంగానే రక్షింపబడ్డామా, రక్షింపబడ్డామని అనుకుంటున్నామా అన్న విషయం కూడా మనము గ్రహించుకోవాలి. మొదటిది ఏంటంటే అపోస్తుల కార్యముల ఎనిమిదో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనాలు చూసినట్లయితే, సీమోనను ఒక మనుష్యుడు లోగడ ఆ పట్టణములో గారడీ చేయుచు తానెవడో యొక్క గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరుచుచుండెను. కొద్దివాడు మొదలుకుని గొప్పవాని మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతని లక్ష్యపెట్టిరి. అతడు బహుకాలము గారడీలు చేయుచు వారిని విభ్రాంతి పరిచినందున వారు అతని లక్ష్యపెట్టిరి. సో గారడీలు చేసి అందరిని ఆకర్షించుకుంటూ ఉండాడు అనమాట. అతను చేస్తున్న వాటిని చూసి చాలా గొప్పవాడు అనుకున్నారు. మహాశక్తి అనబడిన వాడు ఇతనే అనుకున్నారంట. చూడండి పదో వచనము రెండో భాగంలో. అందుకే అందరూ అతన్ని లక్ష్య పెట్టిరి, పట్టించుకున్నారు, అతన్ని చాలా గొప్పగా అనుకున్నారు. దీనివల్ల ఏంటి, ఇతనికి అక్కడ మంచి పలుకుబడి వచ్చిందనమాట ఆ ఊర్లో. ఆ గారడీ పని చేయటం వల్ల ఒక విధంగా అతనంటే విభ్రాంతి, భయము కూడా ఉండుండొచ్చు. దాంతో అతనికి మంచి పట్టు లభించింది ఆ ఊర్లో, చాలా పవర్ఫుల్గా అయిపోయాడు. అది అతని యొక్క గారడీ వల్ల లేకపోతే అపవాది యొక్క శక్తుల వల్ల అని చెప్పొచ్చో ఏదన్నా సరే, అతనికి ఆ గారడీతనం వల్ల ఆ ఊర్లో పలుకుబడి వచ్చింది, మంచి పట్టు లభించింది అనమాట. దాంతో అతను బాగా గర్విష్ఠుడైపోయాడు, సొంతని చాలా గొప్పగా అనుకోవటం మొదలెట్టాడు అనమాట. మనం అక్కడ చూస్తున్నాం కూడా ఆ వచనాల్లో, మొదటి మన తొమ్మిదో వచనంలోనే ఉంది చూడండి, తానెవడో యొక్క గొప్పవాడని చెప్పుకొనుచు. సో గర్వంతో సొంతని హెచ్చించుకుంటూ ఆ ఊర్లో జీవిస్తూ ఉండాడు. అతనికి ఇలాగా హెచ్చించుకుంటే, గర్వంగుంటే నశించిపోతాడన్న విషయం తనకి తెలియదు. అతనికి ఏమీ లేని ఒక వ్యక్తి గొప్పగా అనుకుంటే, మనకి గలతీలకు రాసిన పత్రిక ఆరు మూడులో ఉంది చూడండి. గలతీలకు రాసిన పత్రిక ఆరు మూడులో, ఎవడైనాను వట్టివాడయ్యుండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకొని ఎడల తన్ను తానే మోసపరుచుకొనుచున్నాను కొను కొనును. సొంతను మోసపరుచుకుంటుండేడు. అతనికి ఈ విషయాలన్నీ తెలియదు కదా. గారడీలు చేస్తూ ఉండాడు, జీవనోపాధి గడిచిపోతూ ఉండింది, అక్కడ పట్టు లభించింది, దాంతో గర్విష్ఠుడైపోయాడు. గర్విష్ఠుడు అవటమే కాకుండా అందరినీ ఆకర్షించగలుగుతూ ఉండాడు అనమాట. చక్కగా చెప్పిన మాటలు, మృదువుగా మాటలు చెప్తూ వాళ్ళని తన వైపుకి ఆకర్షించుకోగలుగుతూ ఉండాడు. అందుకని చెప్పి వారందరూ కూడా ఆ సమరయ ఊర్లో వాళ్ళందరూ కూడా అతని వైపుకి ఆకర్షితులయ్యారనమాట. కానీ ఆ సమయంలో ఏం జరిగిందంటే, మనము ఇదే ఎనిమిదో అధ్యాయం పద పన్నెండు నుండి పదమూడు వచనాలు చూద్దాం. అపోస్తుల కార్యములు ఎనిమిది పన్నెండు పదమూడు వచనాలు. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా వారతని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసం పొందిరి. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిసం పొంది ఫిలిప్పును ఎడబాయకుండా సూచక క్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూచి విభ్రాంతి నొందెను. అక్కడికి ఫిలిప్ వెళ్ళాడు. వెళ్ళి దేవుని రాజ్యం గురించి ప్రకటిస్తున్నప్పుడు ఆ ఊర్లో చాలామంది అది నమ్మి బాప్తిసం తీసుకున్నారు. ఈ సీమోను కూడా బాప్తిసం తీసుకున్నాడు చూడండి. ఇతనే గారడీలు చేసి అందరినీ విభ్రాంతి చేయిస్తూ చెందిస్తున్నాడు. అలాంటి వ్యక్తి ఇతనే మళ్ళీ బాప్తిసం తీసుకున్న తర్వాత ఫిలిప్పు వెంట వెళ్తూ ఫిలిప్పు చేస్తున్న అద్భుత కార్యాలు చూసి ఇతను విభ్రాంతి చెందాడు చూడండి. మరి ఆ పరిస్థితుల్లో ఫిలిప్పు చెప్తున్న మాటలు విన్నప్పుడు ఎంతోమంది బంధకాల నుండి విముక్తి కలిగింది. మరి ఫిలిప్పు చేస్తున్న విషయాలన్నీ సీమోను గమనిస్తూ ఉండాడు. సో మొదటిది ఏంటంటే మనం చూస్తున్నాము, అతను గారడీలు చేస్తూ అందరినీ మోసపోస్తూ ఉండాడు. కానీ ఒక్కసారి ఫిలిప్పు ఆ ఊరు వెళ్ళినప్పుడు అక్కడ అంత మార్పు వచ్చి వారందరూ బాప్తిసం పొందినప్పుడు ఇతను కూడా బాప్తిసం పొందడం చూస్తున్నాము. ఫిలిప్పును ఎడబాయకుండా వెళ్ళటం మనం చూస్తున్నాము, తను వెంబడించడం చూస్తున్నాము. ఆ రోజు అంతమంది బాప్తిసం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా చాలా ఆనందం ఉండి ఉంటుంది ఆ ఊర్లో.
ఈ గారడీలు చేసే వ్యక్తే మారు మనసు పొందాడు అనుకున్నారు అందరూ బాప్తిసం తీసుకున్నప్పుడు. మరి అతను జరిగింది ఏంటో మనం చూద్దాం. రెండో విషయం, అతని వృత్తి ఏంటి? గారడీలు చేయటం. మెసేజ్ కరెక్ట్ మెసేజే విన్నాడు, కరెక్ట్ సువార్తే విన్నాడు అతను. విన్న తర్వాత అక్కడ జరిగింది ఏంటంటే తన యొక్క ప్రతిస్పందన కూడా కరెక్ట్గానే ఉంది. కరెక్ట్గానే ప్రతిస్పందించి బాప్తిసం కూడా తీసుకోవడం మనం చూస్తున్నాం. బాప్తిసం తీసుకున్నాడు, ఫిలిప్పును వెంబడించాడు. ఇది రెండో విషయం. తన వృత్తి గారడి వృత్తి, ఆ వృత్తి సంగతి పక్కన పెట్టండి ప్రస్తుతానికి. బాప్తిసం తీసుకోవడం మనం చూస్తున్నాము. తీసుకుని ఫిలిప్పును వెంబడించడం మనం గమనిస్తున్నాము. అంటే సువార్తకి కరెక్ట్గా తను స్పందించాడని కూడా మనం చెప్పొచ్చు. కానీ ఇప్పుడే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే పదమూడో వచనము సెకండ్ బా పార్ట్లో మనం చూడాల్సింది ఏంటంటే, అతను కూడా విభ్రాంతి చెందిన తర్వాత ఫిలిప్పుని వదలుపెట్టకుండా వెళ్ళటం మనం చూస్తున్నాం కదా. అతను ఫిలిప్పుని ఎడబాయకుండా వెళ్ళటం మనం చూస్తున్నాం. ఇప్పుడే అతని యొక్క ప్రాబ్లం ఏంటో మనం చూద్దాం. వృత్తిరీత్యా గారడి, అలాంటి వ్యక్తి సువార్త విన్నాడు, స్పందించాడు, నమ్మాడు, బాప్తిసం తీసుకున్నాడు. ఇప్పుడు సమస్య వచ్చింది. ఆ సమస్య ఏంటంటే మనము ఇక్కడ చూద్దాం. పద్నాలుగు నుండి పదిహేడు వచనాలు చూద్దాం. పద్నాలుగు నుండి పదిహేడు వచనాలు. సమరయ వారు దేవుని వాక్యము అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తులు విని పేతురును యోహానును వారి యొద్దకు పంపిరి. వీరు వచ్చి వారి పరిశుద్ధాత్మను పొందవలెనని వారికి వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకు ముందు వారిలో ఎవరి మీదను ఆయ అది ఆయన దిగి ఉండలేదు. వారు ప్రభు అయిన యేసు నామముని బాప్తిసం మాత్రము పొంది ఉండిరి. అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. సో ఫిలిప్ వచ్చి అక్కడ సువార్త ప్రకటించినప్పుడు ఏం జరిగింది? యేసుక్రీస్తు వారిని నమ్మి వారు బాప్తిసం తీసుకున్నారు. వారి మీదకి ఇంకా పరిశుద్ధాత్మ కుమ్మరింపు అనేది రాలేదు. పరిశుద్ధాత్మలో వారికి మరి బాప్తిసం పొందడం అనేది జరగలేదన్నమాట. కానీ ఆ సమయంలో ఈ వార్త సువా విని ఎవరెవరు వచ్చారు అక్కడ మనం చూస్తున్నాము, పేతురు యోహాను రావడం చూస్తున్నాం. వారు వచ్చి మళ్ళీ పరిశుద్ధాత్మ గురించి చెప్పి వారి మీద చేతుల నుంచి ప్రార్థన చేస్తే వారందరికీ పరిశుద్ధాత్మ కూడా వారు పొందారనమాట. అది చూసినప్పుడు ఏం జరిగిందో చూద్దాం మనం.
ఇప్పుడు అతను నిజమైన స్వరూపం బయటపెట్టాడు ఈ సీమోను. పద్దెనిమిది నుండి పంతొమ్మిది వచనాలు చూద్దాం. అపోస్తులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడెనని ఈ సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యము పెట్టనే నెవనని మీద వారి ఎదుట ద్రవ్యము పెట్టి నేనెవని మీద చేతులుంచును ఉంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారము నాకు ఇయ్యుడని అడిగాను. ముందే చెప్పే కదా, గారడీ చేసే వ్యక్తే విభ్రాంతి చెందాడంటే వీళ్ళ దగ్గర ఎంత పవర్ ఉంది దేవుని యొక్క శిష్యుల దగ్గర. ఇప్పుడు పరిశుద్ధాత్మ పొందిన తర్వాత ఏంటి, నేను ఎవరి మీద అయితే చేతులు పెడతానో వారికి ఏమవ్వాలంటున్నాడు, అలాంటి శక్తులు పరిశుద్ధాత్మ అనుగ్రహింపాలని సీమోను వచ్చి వీళ్ళు ఎదురుకుండా ద్రవ్యం పెడుతున్నాడు చూడండి, వీరిని బ్రైబ్ చేస్తున్నాడు. అలాంటి అధికారం, మీకున్న అధికారము మీకున్న శక్తి నాకు కూడా కావాలని చెప్పి అక్కడ అడగటం చూస్తున్నాం. ఎందుకు? మళ్ళీ అలాగే చేసి మళ్ళీ తన డబ్బులు సంపాదించవచ్చని. అంటే సీమోను విషయంలో మనం కూడా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాల్లోనే. సీమోను విషయంలో కరెక్ట్గానే సువార్తను విన్నాడు, కరెక్ట్గానే మరి పద్ధతి ప్రకారము చేయాల్సింది చేశాడు, బాప్తిసం తీసుకున్నాడు, ఆ శిష్యుల్ని వెంబడించాడు, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. కానీ తన యొక్క దృక్పథము కరెక్ట్గా ఉండలేదన్నమాట. దేవుని గురించి తనకున్న ఆలోచన దృక్పథము కరెక్ట్గా ఉండలేదు. అపోస్తులు ఎదురుకుండా ద్రవ్యం పెడతామంటే ఏంటి? పరిశుద్ధాత్మని కొనుక్కోవచ్చు అనుకున్నాడు అతను, ఆ శక్తుల్ని కొనుక్కోవచ్చు అనుకున్నాడు. సొంత గురించి కూడా చాలా తప్పుడు అభిప్రాయం కలిగి ఉండాడు అనమాట. చాలా గొప్పగా అనుకుంటూ ఉండాడని చెప్పొచ్చు మనం. నేనెవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందునట్లు ఈ అధికారం నాకు ఇయ్యుడని అని అడిగాను. అతనికి ఏంటి మరి, గారడీవుగా పనులు చేస్తున్నప్పుడు చాలా తనకి పలుకుబడి ఉండింది, పట్టుండింది, జనాల మీద కూడా అందరూ భయపడేవారు. ఇప్పుడు అది పోయింది. ఈ శిష్యులు వచ్చి ప్రార్థన చేసి అన్నీ చేసినప్పుడు మళ్ళీ అది తనకు కావాలి, మళ్ళీ ఆ కంట్రోల్ అనేది తనకు కావాలన్నమాట. అందుకని చెప్పి ద్రవ్యం ఇచ్చి మళ్ళీ ఆ పవర్ తీసుకుందాం అనుకుంటున్నాడు. అది బయటపడింది అతని యొక్క తనకి మినిస్ట్రీ పట్ల, సువార్త ప్ర ప్రకటన పట్ల ఉన్న దృక్పథమే వేరన్న విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. తన నిజమైన కలర్స్, నిజ స్వరూపం బయటపడినట్టు మనం చూస్తున్నాము. ఇరవై నుండి ఇరవై మూడు వచనాలు చూద్దాము, ఎనిమిదో అధ్యాయము. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకొందునని తలంచుకొనినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక. నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు.
కాబట్టి ఈ చెడుతనము మానుకొని మారు మనస్సు నొంది ప్రభువును వేడుకొనుము. ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చును. నీవు ఘోర దుష్ట దుష్టత్వములోను దుర్నీతి బంధకములలోను ఉన్నట్టు నాకు కనబడుచున్నదని చెప్పాను. సో పేతురు చూడండి, అసలు ఎంత ధైర్యం ఉండాలి. ఒక ఊరిలో మంచి పలుకుబడి ఉన్న వ్యక్తినే గద్దెస్తున్నాడు పేతురు. నీ డబ్బులు అక్కర్లా, నీ సిల్వర్ అక్కర్లా, నీ వెండి అక్కర్లా నాకు. ఈ దేవుని యొక్క సువార్తలో, ఈ పరిచర్యలో ఎటువంటి భాగము నీకు లేదు అని చెప్తున్నాడు ఇక్కడ చూడండి పేతురు. నీకు ఏమన్నది అక్కడ? బంధకములో ఉన్నావు నువ్వు, నువ్వు మారు మనసు నుండి ప్రభువుని వేడుకొంటే గనక క్షమింపబడతావేమో. మరి అలా చెప్పినప్పుడు అతను మరి ఏమన్నా మారు మనసు పొందాడా? చూద్దాం మనం. పేతురు ఇలా చెప్పినప్పుడు సీమోను ఎలా స్పందించాడో చూద్దాం మనము. అదే ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో భయపడ్డాడు. భయపడేమన్నాడో చూద్దాం. అందుకు సీమోను, మీరు చెప్పిన వాటిలో ఏదియు నా మీదికి రాకుండా మీరే నా కొరకు ప్రభువును వేడుకొని చెప్పాను. సొంతగా ప్రార్థన చేయట్లేదండి, పేతురుగే చెప్తున్నాడు, మీరే నా కోసం ప్రార్థన చేయండి, ఇవన్నీ జరగకూడదని చెప్పాను. ప్రార్థన చేయమని అడిగాడు కానీ సొంతగా ప్రార్థన చేసుకోలేదు. అంటే తన ఆ జరిగిన తప్పు విషయంలో బాధపడ్డాడు కానీ పశ్చాత్తాపం చెందలేదు, లేకపోతే ప్రాయశ్చిత్తం చెందలేదు అతను. ఆ విషయం మనం గమనించాలి. సో మనము దీన్ని ఏ విధంగా తీసుకోవాలి? మన జీవితాల్లో కూడా మనం నిజంగానే దేవుణ్ణి వెంబడిస్తున్నామా, లేకపోతే మన స్వార్థం కోసం ఏమన్నా మనం కొన్ని విషయాలు చేస్తున్నామా? సొంతని మనము పరీక్ష పరీక్ష పరీక్షించుకోవాలి. మనలో చాలామంది సీమోన్లు ఉన్నారేమో చూసుకోవాలి మనం. నోటితో దేవుణ్ణి ఒప్పుకోవటం వేరు, నిజంగా ఆయన్ని పొంది ఉండటం వేరు.
మనము నిజమైన క్రైస్తవులుగా ఉన్నామా, లేకపోతే బయటికి మాత్రం బాహ్యముగా క్రైస్తవులుగా కనపడుతూ లోపల సీమోనులాగా మనం ఉన్నామా? పాస్టర్లకి, చర్చికి మనము ఏమన్నా ఇలాగే ద్రవ్యమిచ్చి ఏమన్నా చేసేసుకోవచ్చు, ఆ విధంగా చేస్తే దేవునికి మనము ఏదన్నా ఇస్తే మన పని అయిపోద్దని అలా అనుకుంటున్నామా? మన హృదయ ఆలోచనలు ఏంటి? సొంతను మనం పరీక్షించుకుందాం. మరి ఈ వాక్యాల ద్వారా దేవుడు మనల్ని ఆలోచింపజేసి మనలో ఏమైనా చెడుతనం ఉంటే మనం ఆయన సన్నిధికి వెళ్ళి క్షమాపణ అడుగుదాము. మనమే సొంతగా ప్రార్థన చేసి ఆయన్ని వేడుకొందాం. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.